రాఘవేందర్ రెడ్డి
మనం నమ్ముకున్న ఒక సిద్ధాంతం ఒక పార్టీలో ఉండాలి, అది సావైనా బతుకైనా ఒక్కటే దాంట్లో ఉండాలని కంటిన్యూ బీఆర్ఎస్ వాళ్ళు ఏదో బట్టతల్లి కాల్ చేసుకుని ముచ్చట మాట్లాడుతుంది తప్ప వేరేది ఏం లేదు. ఎవరికి తిల్లు లేదో వానికి ఇచ్చేసి మరి నీ పార్టీ నా పార్టీ అని నువ్వులే, అందరికి మనోళ్ళే. అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఓకే,
ఆ థర్టీలో అయితే ఫిఫ్టీన్ బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తాం
పక్కా
పక్కా. ప్రతిపక్షంలో నాకు తెలిసి రామ్మోహన్ రెడ్డి ఎదుర్కొన్న ఎదురు దెబ్బలు ఎవరు ఎదుర్కోలేరు నాకు తెలిసి. ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాలు ఆయన వెంబడే ఉన్నా. అన్న అంటే నేనున్నా అంటాడు, అంటే ఎలాంటి లోటు లేదు. ఇప్పుడు ఫోన్ చేసినా అర్ధరాత్రి రెండు గంటలకు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం చెప్తాను.
నమస్తే. ప్రస్తుతం మనం మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్, అదేవిధంగా దోమ మండల్ కాంగ్రెస్ పార్టీ మండల్ ప్రధాన కార్యదర్శి రాఘవేందర్ రెడ్డి గారు అయితే ఉన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ రెండు సంవత్సరాల కాలంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి కాబట్టి మండల వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారెంటీలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వాటి యొక్క ఇంప్లిమెంటేషన్ ఉంది, ముఖ్యంగా సన్నబియ్య కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, ఈ గ్యారెంటీలు ఏ విధంగా ముందరికి వెళ్తూ ఉన్నాయి, ప్రజల్లో ఎటువంటి స్పందన వస్తూ ఉంది, ముఖ్యంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అతి సమీపంలో ఉన్నాయి. సో వీటన్నిటి గురించి, అదేవిధంగా గతంలో వారి రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైందో నేటి కూడా ఒకటే పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. అంటే ఈ రోజుల్లో చాలా అరుదు ఒకే పార్టీలో ఉండి ఒకే పార్టీలో కొనసాగడం అనేది. సో రాఘవేందర్ రెడ్డి గారికి ఇలాంటివన్నీ ఏ విధంగా సాధ్యమైన, ఎట్లా అనేది వారి మనసులో ఓ గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారా?
నమస్తే. అవును,
సో ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే మొదటగా మీ యొక్క రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైందన్న, ఎక్కడ అసలు రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన ఎప్పుడు వచ్చింది?
గత మా నాన్న వాళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుంది.
సో వారసత్వంగా వచ్చిందని.
వారసత్వం వచ్చిందని పోగొట్టుకోలే, అది కంటిన్యూ చేస్తున్నా. మా పెద్దనాన్న ఉండే హెల్త్ అన్న హెల్త్ బాగాలేదు కాబట్టి ఆయన దూరంలో ఆయన ప్లేస్లో నేను వచ్చేసిన.
సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీ ఉన్నాయి, ఇట్లా అనేక పార్టీలు ఉండగా కాంగ్రెస్ పార్టీ పైనే అభిమానం ఎందుకంటే ఏం చెప్తారు?
ఈ అదేమంటే వద్దనడానికి కారణాలు ఎన్నో ఉంటాయి. మనం నమ్ముకున్న ఒక సిద్ధాంతం ఒక పార్టీలో ఉండాలి, అది సావైనా బతుకైనా ఒకటే దాంట్లో ఉండాలని కంటిన్యూ అందులో ఉంటున్నాం. మన గతంలో టీడీపీలో ఉన్నప్పుడు, హర్షరెడ్డి దగ్గర ఉన్నప్పుడు నాకు మస్తు సార్లు అవమానం వచ్చింది రమ్మని, కానీ ఏ పార్టీలో నేను పోలేను, పోదలుచుకొని ఇట ఒకటే అనుకున్నా, ఉన్నాం ఇదే పార్టీలు ఉండాలి, చచ్చినా బతికినా అంతే.
ఉమ్.
ఇక
సో గతంలో సో మీ పైన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రండి కలిసి పనిచేద్దామని ఏమైనా ఆహ్వానాలు కావచ్చు, ప్రలోభాలు కావచ్చు ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయి వచ్చినాయి కానీ వచ్చింది రమ్మని రండి కలిసి చేద్దాం, ఏది ఉన్నా నువ్వు ముందర నీవే ఉండి నడిపిస్తావు, ఇది పార్టీ రండి అంటే ఏంటంటే నేను ఇప్పుడు పోలే కొన్ని
ఆ, ఏమని అడిగారన్నా? ఉమ్, ఉమ్. ఇదే ఒకటే పార్టీకి.
అంతే, ఒకటే పార్టీ సేవ చేసుకొని ఉండాలి.
సో గతంలో మీ పైన కూడా సో ఏది ఉద్యమం టైంలో కూడా కొన్ని కేసులు పడ్డాయి అన్నట్టు విన్నాము.
కేసు అయింది, ఒక కేసు అయింది అప్పుడు ఆ రోజు ఇట కేసు అయింది.
ఉమ్,
మా ఎమ్మెల్యే సాబ్, ఇప్పుడున్న ఎమ్మెల్యే సాబ్ ఇడిపి
ఉమ్. సో ఇప్పుడు క్లియర్ అయిపోయింది కేసు.
క్లియర్ అయిపోయింది.
ఉమ్. సో
ఒకటి ఎస్సీహెచ్ కేసు ఇటు పెట్టినారు అప్పట్లో, అది ఇట క్లియర్ అయిపోయింది.
ఉమ్. సో అప్పుడున్న టీడీపీ గవర్నమెంట్ ఇవన్నీ చేసింది.
టీడీపీ టీడీపీ
ఉమ్. సో ఎన్ని కేసులు పెట్టినా ఏది పెట్టినా ఎక్కడ తగ్గలే కాంగ్రెస్ పార్టీ.
తగ్గలే ఉన్నా
ఉమ్. సో ప్రస్తుతం మరి మీలాంటి నిఖార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసినందుకు నేడు పార్టీ అధికారంలో ఉంది. వచ్చిన తర్వాత మీరు ఏదైతే ఆశించి పార్టీ అధికారంలోకి రావడంలో కృషి చేసారో ప్రస్తుతం దానికి తగ్గట్టు కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలు అమలు అవుతున్నాయి అనుకోవచ్చు.
అవుతున్నాయి కదా, అయితే లేవా, అవుతున్నాయి.
ఉమ్.
ఆరు గ్యారెంటీలు వచ్చి ఒకటి రెండు లేట్ ఉన్నాయి అయితే.
అవు.
ఒకటి ఏదంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మహిళలకు అదొకటి, పింఛను రెండే, ఆరు గ్యారెంటీలు రెండే పెండింగ్ ఉన్నాయి, రెండే పెండింగ్, నాలుగు గ్యారెంటీలు అయిపోయినాయి.
అవు. సో ఈ రెండు తప్ప. ఉమ్. సో ము
సన్న బియ్యం ఇచ్చినాం, టూ హండ్రెడ్ యూనిట్ కరెంట్ వస్తుంది, ఫ్రీ వస్తుంది మహిళలకు బస్సు.
సో ఎంత మేరకు వస్తూ ఉంది మన గ్రామంలో రెండు వందల యూనిట్ల కరెంటు ఎంత మేరకు వస్తూ ఉంది?
నాకు ఆల్మోస్ట్ అందరు ఒకరి ఒకరి రెండు ఇద్దరు తప్ప ఆల్మోస్ట్ అందరికి వస్తుంది.
ఆల్మోస్ట్ వస్తాయి.
సో వాళ్ళు కూడా రెండు వందల యూనిట్ల పై చిలుకు కాల్చడం వల్లనే రావట్లేదు, వాళ్ళు కూడా
నాకు రెండు వందల పైచీలు కాలుస్తున్నాయి, వస్తుంది అంత.
వస్తున్నారు. ఉమ్.
ఒక నెల వస్తుంది, ఒక నెల ఇటు, ఒక నెల అటు.
అదే.
దా దానికి మన తప్ప గవర్నమెంట్ తప్ప అనలేము కదా.
అవును. సో ఎట్లా అనిపిస్తుంది ఇంతకుముందు ప్రభుత్వంలో కావచ్చు, గత కొన్ని సంవత్సరాల నుంచి పేదలు ప్రతి నెల కరెంటు బిల్లు కట్టాలి, కట్టకపోతే కరెంటు బిల్స్ వచ్చి కట్ చేసి వైర్ కట్ మళ్ళీ ఈ లైన్ మెన్ ఇటువంటి పరిస్థితులు ఉండే.
అవును అవును
ఇప్పుడు ప్రతి ఇంటికి ఫ్రీ కరెంట్ వల్ల బెనిఫిట్స్ అవుతున్నాయి.
ఉన్నాయి వాళ్ళకి జనాలకి అదే వాళ్ళు ఆటోమేటిక్ తెలుస్తుంది కదా. ఇంటికి ఒక నాలుగు వందలు ఐదు వందలు చొప్పున వేసుకున్నా ఐదు సంవత్సరాలకి ఎంత అయితే
అదే. సో ముఖ్యంగా ఇందిరమ్మ స్కీమ్ అనేది గతంలో వైఎస్ఆర్ ఉన్నప్పుడు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్లోనే వచ్చింది.
అవును
సో డబుల్ బెడ్రూమ్లో అప్పుడు మన నియోజకవర్గంలో పరిగిలో అయితే ఎక్కడ రాలే. సో ఏమనిపిస్తుంది, ఫస్ట్ విడతలో ఎన్ని ఇండ్లు ఇచ్చారు, ఎట్లా ఉంది?
రాదు. నాకు ఫస్ట్ విడతలో పన్నెండు ఇళ్ళు పెట్టుకున్నా, పన్నెండు పన్నెండు వచ్చినా రెండు క్యాన్సిల్ అయింది. అంటే మా వాళ్ళ దాంట్లో మా వాళ్ళదే క్యాన్సిల్ అయింది. పది వచ్చినాయి, పది కంటిన్యూ నడుస్తున్నాయి.
ఉమ్.
ఆల్రెడీ ఒక రేపు ఒకటి స్లాబ్ అయింది, ఇనాగ్రేషన్ అంటే అతి త్వరలో ఎమ్మెల్యే సాబ్ రావచ్చు.
ఆ, మన బిల్స్ కూడా పడ్డాయి.
అన్నీ వచ్చాయి, అందరు బిల్స్ వచ్చాయి.
ఆ.
ఇప్పటివరకు పది వందల పది మందికి బిల్స్ వచ్చినాయి
సో వాళ్ళ యొక్క స్టేజ్ని బట్టి.
అంతే.
సో
ఫస్ట్ బేస్మెంట్ బిల్ అందరికి వచ్చేసింది. అంటే వాళ్ళు వర్క్ వర్క్ చేసినట్లు వస్తుంది కదా.
సో చాలా గ్రామాల్లో ఏమంటా ఉన్నారంటే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి కానీ ఎక్కడ బిల్స్ వస్తలేవు, అప్పులు చేసి కట్టుకుంటున్నాము అన్నట్లు అంటా ఉన్నారు.
ఎవరో ఒకరు
అది టీ టీఆర్ టీఆర్ఎస్ వాళ్ళు చెప్పిన మాటలు అవి అంతే.
ఆ.
బీఆర్ఎస్ వాళ్ళు ఏదో ఏమంటే బట్టతల్లి కాల్ చేసుకుని ముచ్చట మాట్లాడుతుంది తప్ప వేరేది ఏం లేదు అంటారు అంతే.
సో అనాలి కాబట్టి అంటున్నారు.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది ఎవరికైతే వ్యక్తిని అడిగితే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు నేను ఏమంటే లీడర్ కాబట్టి చెప్తున్నారంటే ఉండు నాము అన్ను అనుకోవచ్చు, చెప్పొచ్చు, గప్పాలు చెప్పొచ్చు అనుకోవచ్చు కదా.
సో ఆహా, ఇప్పుడు
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వ్యక్తి చెప్తాడు.
సో ఎట్లా ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చిర్రా, నిజమైన లబ్ధిదారులకు ఇచ్చిర్రా, ఎట్లా ఇచ్చారు?
నేను ఇప్పుడు పార్టీకి అతీతంగా ఇచ్చిన,
ఉమ్. నిజంగా లబ్ధిదారులు ఎవరు?
నిజంగా లబ్ధిదారికి ఇచ్చిన, ఎవరికైతే ఇల్లు లేదో వానికి ఇచ్చేసిన.
ఉమ్.
మరి నీ పార్టీ నా పార్టీ అని నిలువలే, అందరికి మనోళ్ళే, ఇల్లు లేదు ఇచ్చేసిన అంతే.
ఇల్లు లేదా ఇచ్చేసారు. సో సెకండ్ విడతలో కూడా ఎన్ని ఎన్ని ఇళ్ళు రాబోతున్నాయి అన్న?
సెకండ్ ఇయర్ నాకు ముప్పై ఐదు నిమిషాలు రావచ్చు, అంటే పన్నెండు వచ్చినాయి.
ముప్పై ఐదు వరకు. ఫస్ట్ ఫేజ్లో పన్నెండు అంటారా? ఉమ్.
సెకండ్ ప్లేస్ ముప్పై ఐదు, ఆల్రెడీ నలభై అడిగినా.
నో.
మేము సార్ మొన్న వస్తే గత మొన్న చిన్న మొన్న నా ఫంక్షన్ అంటే మనం వస్తే ఆ రోజు అడిగిన, అంటే థర్టీ థర్టీ ఫైవ్ వరకు, థర్టీ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఉమ్. ఓకే,
ఆ థర్టీలో అంటే ఫిఫ్టీన్ బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తా
పక్కా.
పక్కా,
ఆ.
ఫిఫ్టీన్ మాత్రం మా వాళ్ళకి ఇస్తా. నెక్స్ట్ విడత నేర్చుకుంటాం మళ్ళీ మా వాళ్ళకి చెప్ప ఓపో అని చెప్తా, అరే వాళ్ళకి అవతలకి ఇద్దాం తెలుస్తుంది, మనం పార్టీ దగ్గర అతీతంగా చేస్తామా చేయలేదో తెలిసిపోతుంది కాబట్టి పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం.
అదే అదే. సో ఎంత ఉంటుంది ఇక్కడ ఓటింగ్ ఎంత వరకు ఉంటుంది అన్న?
మొత్తం vote bank twelve hundred
Twelve hundred వరకు ఉంది. సో నాకు తెలిసి ఇంకో సెకండ్ విడత థర్డ్ విడత ఇస్తే మస్తు అవుతుంది విలేజ్ కిందలో.
వస్తాయి, ఇంచుమించు వంద ఇంట్లో వరకు వస్తాయి, సరిపోతాయి.
సో కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వడం అనేది ఎట్లా అనిపిస్తూ ఉందన్న?
రేషన్ కార్డు గత పది సంవత్సరాల్లో రాలేవు, బీఆర్ఎస్ హయాంలో రాలేవు రేషన్ కార్డు. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో దాదాపు నాకు తెలిసి వంద వరకు వచ్చినావు.
యాడింగ్ ప్లస్ కొత్తవి, ఓన్లీ కొత్తయే ఉందా?
యాడ్ యాడింగ్ అంటే ఇంకా ఎక్కువ వచ్చుతాయి కొత్త అంటే ఫ్యామిలీలు ఉన్నారు, ఉమ్మడి కుటుంబం ఉండే డివైడ్ అయ్యింది, యాడ్ ఉండే పిల్లలు చిల్డ్రన్స్ ఎప్పుడో ఎక్కిన నా పా మా బాబు పది సంవత్సరాలు ఎక్కింది, మా పాప థర్టీన్ ఇయర్స్ ఉంది, నిన్న మొన్న ఎక్కింది
అవు. థర్టీన్ ఇయర్స్ నుంచి రేషన్ కార్డే లేదు.
లేదు మా పాపకు.
అవు. సో అంటే కాంగ్రెస్ వచ్చినప్పుడే ఇటువంటి స్కీమ్స్ అనేది తీసుకుపోవడం వల్ల జనాలకు నిజంగా లబ్ధి జరుగుతున్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముఖ్యంగా ఏం మాట్లాడుతూ ఉన్నారంటే ఆరు గ్యారెంటీలు అట్టర్ ఫ్లాప్ అంటా ఉన్నారు.
ఏం లేవు, అన్నీ ఏం లేవు, నేను ఊహ అంతే.
ఉమ్. సో రెండు లక్షల రుణమాఫీ కూడా తీసుకొచ్చారు. సో దానిపైన ఎట్లా ఉందని మీరు కూడా ఒక రైతు కాబట్టి
నేను నా నాకు గతంలో బీఆర్ఎస్ పార్టీలో నాకు ఏది కాలే, నాకు ఏది కాలే.
యాభై వేలు కూడా కాలేదు. ఉమ్.
నేను మొన్న నాకు రుణం మా నాన్నకైంది, నాకైంది. అంటే మా మమ్మీ పేరు లేకుండా కాబట్టి కాలేదు కాబట్టి మా నాన్నకైంది, నాకైంది.
ఉమ్.
నాన్నకు ఒక ఇంత వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నాన్నకైంది, నాకు ఫిఫ్టీ థౌసండ్ ఏమంటే నాదైంది,
సో రెండు రెండు లక్షల నియర్ బై అయింది.
అయింది.
సో ఊర్లో కూడా దాదాపు ఒక నైంటీ పర్సెంట్ అయ్యిండొచ్చు రుణం.
నైంటీ పర్సెంట్ ఏదో ఒకరిద్దరు పది మంది ఉండొచ్చు ఊరు మొత్తంలో.
ఉమ్. అంటే అదే అదే. సో ఆ పది మందిని తీసుకొచ్చి మొత్తానికే కాలేదంటారు.
మిగతా అంటే అంటే లేదు నైంటీ మంది నైంటీ మంది మెంబర్స్ అయితే ఒప్పుకోరు కదా.
ఓ. సో ఎట్లా ఉంటారు ఎమ్మెల్యే గారు? సో మీకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, సో స్కీమ్స్ విషయంలో కావచ్చు, ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా ఉంటారు సపోర్ట్?
ప్రతిపక్షంలో నాకు తెలిసి రామ్మోహన్ రెడ్డి ఎదుర్కొన్నాను ఎదురు దెబ్బలు వేరే ఎదుర్కోలేరు నాకు తెలిసి.
ఉమ్.
ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాలు ఆయన వెంబడే ఉన్నా. ఎమ్మెల్యే సార్ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన అప్పటి సంది ఆయన వెంబడి ఉన్న కాబట్టి నాకు అన్నీ తెలుసు.
ఉమ్.
ఈ మధ్యలో కొద్దిగా నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి నేను తిరుగుతుంది కాబట్టి, అంటే తిరుగుతున్నా మరీ ఎంబడి ఉండనంత లేదు కాబట్టి, డిస్టెన్స్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇళ్ళ వెళ్ళ కార్యకర్తకు welcome చెప్తాడు.
అదే. కొంచెం డిస్టెన్స్. హ్మ్.
అన్నా అంటే నేనున్నా అంటాడు. అంటే ఎలాంటి లోటు లేదు.
హ్మ్.
ఇప్పుడు ఫోన్ చేసినా అర్ధరాత్రి రెండు గంటలకు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం చెప్తాడు.
సో, ఒక రెస్పాన్స్ అనేది ఉంటది.
హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
నీకు డైరెక్ట్ ఎవరు ఒక ఆఫీసర్తో మాట్లాడితే డైరెక్ట్ కాన్ఫిడెన్స్ పెట్టి మాట్లాడిస్తాడు.
హ్మ్. లైవ్‌లో.
లెవెల్ అని ఏ ఏ ఎమ్మెల్యే రా మాట్లాడి నేను చెప్తా పోమ్మా అంటాడు, నేను చేస్తా పో అంటాడు.
హ్మ్. అవు. అదే.
అట్లా ఏముండదు మా ఎమ్మెల్యే సార్, ఎంబడే లైన్లో ఉండమ్మా అని చెప్పి కాన్ఫిడెన్స్ ఇస్తాను నీకు నాకు మాట్లాడి
ఎంబడే. అవు. సో, అంటే కార్యకర్తలకు ఎటువంటి కార్యకర్తలకు కావచ్చు, నియోజకవర్గ ప్రజలకు బెస్ట్ ఎమ్మెల్యే దొరికిండు అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ కదా.
హ్మ్.
అన్నా అంటే నేను ఉన్నా అన్నప్పుడు బెస్ట్ ఎమ్మెల్యే కదా.
అవు. సో, మొన్న మీరు కూడా ఫంక్షన్‌కి వచ్చిండంటారంటా ఉన్నారు.
అవును,
సో, అంటే ఒక కార్యకర్త ఇంటికి రావడం అనేది ఎట్లా అనిపించింది? <chuckles>
ఇక మీరే చెప్పాలి. నేను నా నా అన్నాను కాబట్టి వచ్చిండు, వచ్చేసిండు.
అదే మీరు ఆహ్వానించారు, ఆయన వచ్చిర్రు.
వీళ్ళు ఫంక్షన్కి వీళ్ళు కాకపోతే నైట్ ఇంటికి వచ్చి కలిసి
అట్లా కూడా చేసిండ్రు. హ్మ్. సో, అంటే రాఘవేందర్ రెడ్డి పైన ఉన్న అభిమానంతో అనుకోవచ్చా?
అంతే కదా. మళ్ళీ కార్యకర్త అభిమానం తమ్ముడు అనుకొని వచ్చి ఉంటాడు.
అదే. సో, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ గతంలో కూడా మీరు ఎంపీటీసీగా నిలబడి సో, తక్కువ మార్జిన్‌తో అయితే ఓడిపోవడం జరిగింది.
ఎంపీటీ సపోర్ట్ చేసి వంద ఓట్లు.
సో, అప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా గట్టిగా ఫైట్ ఇచ్చారు.
అప్పుడు ఈ బీఆర్ఎస్ నుంచి నిలబడడానికి, కాంగ్రెస్ నుంచి నిలబడడానికి క్యాండిడేట్ ఆచితూచి అన్నారు.
అదే.
కానీ అసలు పని నిలబడ్డాం.
సో, ఏదేమైనా పార్టీని కష్టకాలంలో ఉన్నప్పుడు నిలబడ్డారు, ఆదుకున్నారు.
ఏదే ఏదేమన్నా నిలబడాలి, నిలబడ్డాం అది
మరి నేడు పార్టీ స్థానికంగా అధికారంలో ఉంది. మరి ఒకవేళ రిజర్వేషన్స్ అన్ని అనుకూలంగా వస్తే రాఘవేందర్ రెడ్డి అనే ఒక వ్యక్తి నిలబడగలుగుతాడా లేదా?
హండ్రెడ్ పర్సెంట్
హ్మ్. ఏడ కోల్పోయిండో ఆడ మళ్ళీ తెచ్చుకుంటాడా?
తెచ్చుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు శాతం అవుతుంది.
అదే.
నేను గతంలోనే పార్టీ అధికారం లేనప్పుడే నేను కొట్లాట నిలబడి, ఇప్పుడు అధికారం ఉంది, నేనన్నీ ఓడిపోయినా అవకాశం ఇవ్వచ్చు జనాలు.
అదే. సో, అంటే ఒక సింపతి వర్కౌట్ అవుతుంది అనుకోవచ్చా?
అది పార్టీ గవర్నమెంట్ రూలింగ్ ఉంది, అది కూడా సింపతి పట్టుకోవచ్చు కావచ్చు.
సో, ఇప్పుడు లోకల్‌గా చాలా మంది నాయకులు కావచ్చు, ప్రజలు ఏమ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, నియోజకవర్గంలో ఉంది, గ్రామ స్థాయిలో కూడా సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కానీ కాంగ్రెస్ పార్టీకి ఇస్తే అభివృద్ధి అనేది ఇక నిధుల విషయంలో ఎక్కడ అడ్డంకి అనేది ఉండదనే విధంగా ఆలోచన రావాల్సిన అవసరం ఉన్నదనుకోవచ్చా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇప్పుడు పక్క పార్టీ అపోజిట్ గెలిస్తే నిధులు రాలేవు కదా.
నో.
ఎందుకంటే నాకు ఇలా నీకు నేను నేను అంటే ఊరు విషయం కాదు, వేరే కార్యకర్త వేరే ఊరికి విలేజ్కి లీడర్ పోయి సార్ వానికి ఎట్లా ఇస్తావు నాకు ఇవ్వాలి, నేను కష్టపడ్డా నాకు ఇవ్వాలి, ఓడిపోయిండొచ్చు బట్ నేను కష్టపడ్డా నాకు ఇవ్వాలి నిధులు అంటాడు.
నో. నో.
నువ్వు ఉండేం లాభం అన్ను
సో, అధికార పార్టీ నాయకులకు పదవిస్తేనే సో, పనులు అనేది ఎవరు కష్టకాలంలో ఏ కార్యకర్త పార్టీ కోసం కావచ్చు, నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగడానికి అవకాశాలు ఉన్నాయి.
పనులు అవుతాయి. అవును, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నేను మొన్న టూ ఇయర్స్ ఉంది, నేను ఒక ట్వంటీ ల్యాక్స్ వర్క్ చేసి
హ్మ్. సో, సీసీ రోడ్స్ ఏమన్నా వచ్చినాయా?
వచ్చినాయి.
ఇచ్చిన రెండు, ఒక లాస్ట్ ఇయర్ ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాం, మొన్న ఒక సెవెన్ ల్యాక్స్ చేసినాం. ఒకటి ఎస్సీ కార్పొరేషన్ వచ్చింది, సిక్స్ ల్యాక్స్ వచ్చింది.
ఉమ్. సో ఇంకా కొత్తగా మన గ్రామ పంచాయతీలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ఇక గ్రామ పంచాయతీలు అంటే సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే ఇక సర్పంచ్ లేని కాబట్టి కొద్దిగా నిధులు వస్తలేవు కాబట్టి ఉన్నాయి సమస్యలు.
ఇప్పుడు ఓ
కానీ అదేం రోడ్డు డోర్ లేకుండా సదురుకొని చేసుకుంటూ పోతున్నాం. కొన్ని నేనే గవర్నమెంట్ లాగా ఏం చేస్తున్నా, కొన్ని కొన్ని ఆపదలు ఆడుకుంటా చేసుకుంటూ పోతున్నాను నేను.
ఉమ్. అదే అదే. సో ఏదైతే మేజర్ సమస్యలు ఉన్నాయో వాటి కోసం జనాలకి ఇబ్బంది.
మొన్న జనాలకు ఇబ్బంది లేకుండా చేస్తున్నా. మోటార్లు కాలిపోయినాయి, రెండు మోటార్లు తెచ్చిన, నాలుగు మోటార్లు తెచ్చిన కొత్తవి.
ఉమ్.
అంటే ఆ దృష్టికి కూడా నేను చేసిన, బిల్స్ పెట్టుకున్నా నేను, మూడు బోర్డు వేసిన.
అదే సార్, అది ఎప్పుడైనా రాని ఏమైనా ఉండను కానీ ఇప్పుడైతే ఇబ్బంది కాకూడదు.
కానీ గవర్నమెంట్కి ఎలాంటి లోటు లేకుండా నడిపిస్తున్నాం.
సో గత నాయకులు కావచ్చు, పదేళ్ళకు ప్రస్తుత ఈ రెండు సంవత్సరాలకు మధ్య తేడా అంటే ఏం చెప్తారన్న?
ఇంక జనాలు చెప్తారు, <laughs> మనం చెప్పేది ఏముంది,
ఇప్పుడు జనాలకు ఏదైతే మనం అధికార పార్టీ సరే ఈ రెండేళ్ళలో ఏం చేసింది ఏందన్నది వివరించి చెప్పాల్సిన అవసరం అయితే కంపల్సరీ ఉంది. సో ఆ పదేళ్ళ కన్నా ఈ రెండు సంవత్సరాలు మెరుగ్గా ఉందనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది కదా. ఒకటి సర్పంచ్ లేని తప్ప అంతా మెదురుగానే ఉంది.
అదే.
ఇంత ఇప్పుడు సర్పంచ్ లేని లోటు మేము కార్యకర్తలు నిలుస్తున్నాం.
నో. సో
ఇప్పుడు సర్పంచ్ వ్యక్తి అవసరం ఉంటే ఎవరు లీడర్ లీడర్ ఉన్నా లీడర్ కొంచెం అప్రోచ్ అవుతారు.
సో ఆ లీడర్ ఎమ్మెల్యేని కావచ్చు, సంబంధిత అధికారుల ద్వారా ఆ పని జరిగేటట్లు చూస్తూ ఉన్నారు. సో
ఇప్పుడు ప్ర ప్రభుత్వ పాలన అంటే ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు మా ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ వస్తాయి, నాకు ఎమ్మెల్యే సాబ్ ఏమి ఇయ్యడు.
ఉమ్,
బీఆర్ఎస్ పార్టీలు ఏముండే ఈ ఊళ్ళో డప్పు కొట్టి ఏదో ఏమంటే ఎమ్మెల్యే సాబ్ ధర సార్ అట్లా లేదు.
ఉమ్.
కమిటీ నేను లీడర్ నేనే, నా నేనే డైరెక్ట్ ఇస్తూ వస్తా ఇస్తా పిలుచుకోండి.
సో ఎంతవరకు ఇచ్చింటారు ఇంతవరకు సీఎంఆర్ఎఫ్ చెక్స్?
ఒక పది ఇచ్చిన
ఉమ్. సో దాదాపు ఒక పది లక్షల వరకు అయి ఉంటుందా?
నా తక్కువ ఉంటుంది, ఒక ఆరేడు లక్షలు
ఉమ్. సో ఏ సో ఎవరికి ఏ ఇబ్బంది అయినా సో పెట్టిస్తూ ఉన్నారు, అమలు చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్. గతంలో రెండు వేలు మూడు వేలు తీసుకుంటారు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు.
ఆ, వాటిల్లో కూడా. ఆ,
అంటే ఆనికి అలా ఇంక అట్లా ఏం లేదు, ఏదున్నా మనమే తీసుకోపోతున్నాం, డైరెక్ట్ చేపించుకుంటున్నాం.
ఆ.
చెక్ వచ్చిన డైరెక్ట్ ఇచ్చేస్తున్నాం, ఇంటికి వచ్చి ఇంటికి తీసుకుపోయి ఇస్తున్నా నేనే అట్లా.
మీరే. <laughs> ఆ. సో ప్ర
లేదంటే వాళ్ళకి ఎవరికో ఫోన్ చేస్తే వచ్చి తీసుకొని పోతారు అంతే.
సో ప్రజలకు వద్ద పాలన అనమాట.
అంతే, ప్రజల పాలన కాంగ్రెస్ గవర్నమెంటే అది.
సో ఫైనల్గా సో స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు అయితే సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వారు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా.
అవును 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 అవును
So last two thousand fourteen to first or M L A, ఇప్పుడు ఎమ్మెల్యే.
అవును టైమ్స్
సో మంత్రి పదవి వస్తే బాగుంటుందని కూడా నియోజకవర్గంలో చాలామంది మీలాంటి కార్యకర్తలు అయితే కోరుకుంటున్నారు.
అవును,
సో మీరు ఒక కార్యకర్తగా ఏమనుకుంటున్నారు?
నేను కూడా అదే కోరుకుంటున్నా.
ఉమ్.
వస్తే మాకు మంచిది కదా, అభివృద్ధి అవుతుంది.
అవును.
ఈక్వల్ టు సీఎం చేసే పనులే మా సార్ చేస్తుంది ఇప్పటికిట ఉన్నాయి కాబట్టి చేస్తున్నాం.
అదే దగ్గర సంబంధాలు ఉన్నాయి కదా.
ఇంకా కో నేను ఒక కార్యకర్తగా కోరుకుంటున్నా, మంత్రి పదవి వస్తే సార్ బాగుంటుంది.
సో ఇప్పుడు కొడంగల్, పరిగి అన్నీ రెండు మిక్సప్ అయి ఉన్నాయి.
అది జిల్లా అధ్యక్షుడు మా సారు.
సో ప్రోగ్రామ్స్ ఎక్కడ వచ్చినా అదే.
సో ఏదేమైనా నెక్స్ట్
ఆ ఆ రోజు ఇట ప్రచారంలో ఫస్ట్ రోజే తాండూరులో మీటింగ్ పెట్టిన రోజు అంటే మా సారే అన్నాడు, ఎమ్మెల్యే సాబ్ ఎమ్మెల్యే సాబ్ రేవంత్ రెడ్డి సీఎం అని. ఏ ఏ ఎమ్మెల్యే అనలేడు,
అది
ఏ ఎమ్మెల్యే అనలేడు. ఫస్ట్ రోజు మీటింగ్ పెట్టి కొడంగల్ తాండూరులో మీటింగ్ పెట్టిన రోజు మా ఎమ్మెల్యే సాబ్ అన్నాడు అదే రోజు రేవంత్ రెడ్డి సీఎం అవుతున్నాడు.
గెలవక ముందే అనౌన్స్.
గెలవక ముందే అనౌన్స్మెంట్ చేసిండు. అది అంటే అంత dynamic leader, dare and dare
సో అంత Rammohan Reddy.
Rammohan Reddy
So ఏదేమైనా నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లో గ్రామంలో సరే రిజర్వేషన్లో ఎవరికన్నా రాని ఎటన్నా కానీ అయితే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవడం అయితే పక్కా.
hundred percent.
So ఆ బాధ్యత రాఘవేందర్ రెడ్డి గారు తీసుకుంటారు.
నా నా మీ నా పైనే ఉంది
సో మీ భుజాల మీద వేసుకొని ముందరికి వెళ్తారు.
హండ్రెడ్ పర్సెంట్. ఆ ఏ కా ఏ ఏ రిజర్వేషన్ అని ఎవరన్నా అని
అది.
ఖచ్చితంగా ముందర పోరాడే చేస్తాను హండ్రెడ్ పర్సెంట్.
సో ఇది ఏదైతే రాఘవేందర్ రెడ్డి గారి మాటల్లో, సో స్థానికంగా అభివృద్ధి తీసుకుంటే గత పదేళ్లలో జరగని అభివృద్ధి కూడా కేవలం రెండు సంవత్సరాల్లో చేసి చూపించినామని చెప్పేసి స్థానికంగా ఏదైతే ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా పార్టీలకు అతీతంగా కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులకి కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులకి అనకుండా నిజమైన లబ్ధిదారులు ఎక్కడున్నారు, నిజమైన అర్హులు ఎక్కడుంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ప్రయత్నం అయితే చేసిర్రు. వాళ్ళ బిల్స్ కూడా రావడం జరిగింది. సో అతి తొందరలో వాటి ఓపెనింగ్స్ కూడా జరగబోతున్నాయి అనుకోవచ్చు. సో ఎంత ఎంత ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి. సో రెండో విడత ఇల్లు కూడా దాదాపు ముప్పై పైచీలకి ఇల్లు కూడా తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము. సో వస్తాయి కూడా అని చెప్పేసి వారి మాటల్లో ఆ దాంట్లో ముప్పై ఇండ్లు వస్తే దాదాపు పదిహేను ఇండ్లు బీఆర్ఎస్ నాయకులకు ఇస్తామని కూడా వారి మాటల్లో ఒక ధీమా అయితే వ్యక్తం చేసే ప్రయత్నం జరిగింది. సో ఏదేమైనా అభివృద్ధి అనేది కేవలం ఒక వివక్షపూరితంగా కాకుండా టోటల్ నా గ్రామం అభివృద్ధి చెందాలి, నా గ్రామంలో ఇల్లు రావాలి అనే ఒక దృఢ నిశ్చయంతో అయితే ముందరకు పోతున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. సో స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు కూడా సో ఒక కార్యకర్తకు ఈ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా విజిట్ కావడం పట్ల ఆయన యొక్క అంటే ఒక కార్యకర్తను ఏ విధంగా చూసుకుంటారు అనే విధంగా జనాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనా మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో అధికార పార్టీ ఉంది కాబట్టి సో గతంలో వారు ఎంపీటీసీగా పోటీ చేసి కూడా స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. ఈసారి పక్క వందకు వంద శాతం స్థానికంగా ఈ అభివృద్ధిని చూసి ఈ సంక్షేమాన్ని చూసి గ్రామస్తులు అయితే కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి లోకల్ బాడీ ఎలక్షన్లో మెజార్టీ స్థానాలు రిజర్వేషన్స్ అనుకూలంగా వస్తే మళ్ళొకసారి నిలబడి గెలవడానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఓకే, thank you అన్న.
Thank you.